హాయ్ అండి, hi, welcome to our channel. ఈరోజు వచ్చేసి మా ఊర్లో దుర్గామాతని పెట్టారు అన్నాను కదా, దుర్గాదేవిని చాలా చాలా బాగా అరేంజ్ చేశారండి. ఒక కళ్యాణ మండపంలో చాలా చాలా బాగా చేశారు. ఇగోండి కళ్యాణ మండపం వచ్చేసి ఈ విధంగా డెకరేట్ చేశారు. చుట్టూ కూడా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అందరికీ వీలుగా ఉండి కూర్చునే విధంగా, కుంకుమ పూజలు చేసుకునే విధంగా చాలా చాలా బాగా ఏర్పాటు చేశారండి. చాలా చాలా బాగుంది. ఎంతమంది వచ్చినా కూడా ఫ్రీగా చక్కగా, అంటే ఫ్రీగా వీలుగా కూర్చునే విధంగా, కూర్చొని నీట్గా చేసుకునే విధంగా చాలా చాలా బాగా ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగుంది. చుట్టూ వచ్చేసి ఇగోండి ఈ విధంగా డెకరేట్ చేశారు. చాలా చాలా బాగుంది. వచ్చేసి చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి. అంత అందంగా అంత బాగా డెకరేట్ చేశారు. చాలా చాలా నచ్చింది నాకైతే. నేను, మా పిల్లలు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫస్ట్ డే వచ్చేసి చూడ్డానికి వెళ్ళామండి. ఈ విధంగా చూడ్డానికి వెళ్ళి చూసి వచ్చాం. చాలా చాలా బాగా నచ్చింది. పూజ కూడా అండి చాలా చాలా బాగా చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారంటే మినిమం ఒక 3 అవర్స్ అయినా పడుతుందండి పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. అంత బాగా చేస్తున్నారు. స్టార్టింగ్ నుంచి అన్నీ యాజ్ it is ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రతిదీ ప్రతిదీ చెప్తున్నారు. చాలా చాలా బాగా నచ్చిందండి. డైలీ ఇక్కడ సేవకు కూడా చాలా చాలా మంది వస్తున్నారు. ఎవరికి తోచిన సేవ వాళ్ళు చేస్తున్నారు. చాలా చాలా బాగుంది. అందరినీ ఈ విధంగా చూసి అయితే మాత్రం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ ఊర్లో కూడా ఇలానే ఏర్పాటు చేశారా? మీరు కూడా ఇలానే చేసుకుంటున్నారా మీ ఊర్లో? చెప్పండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఈ సంవత్సరం వచ్చేసి ఈ విధంగా ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగా నచ్చింది. ఎంతంటే లైటింగ్స్ అయితే మాత్రం ఊరంతా లైటింగ్స్ పెట్టారండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం.
ఇంతకీ మా ఊరు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. మా ఊరు వచ్చేసి విజయనగరం జిల్లా అండి, ఎస్కోట మండలం, ధర్మవరం అండి, ధర్మవరం గ్రామం. ఇదే అండి మా ఊరు. చాలా చాలా బాగుంటుందండి మా ఊరు వచ్చేసి. మా ఊరికి వచ్చేసి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. మా ఊరిలో శ్రీ శ్రీ సన్యాసేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఉందండి. ఇక్కడ వచ్చేసి పూజలు చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి పూజలు చేయించుకుంటారు. ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకోవడం వల్ల పిల్లలు కలుగుతారని చాలా చాలా నమ్మకం అండి.
ఇగండి పూజ అంతా కంప్లీట్ అయ్యి ప్రసాదం తీసుకొని నేను మా పాప వెళ్తున్నాం. తరువాత బయట లైటింగ్ అది చూడండి. ఈ విధంగా ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో, మా ఊరికి ఎంట్రన్స్లో ఈ విధంగా ఏర్పాటు చేశారు. స్టార్టింగ్లో ఒకటి ఈ విధంగా అమ్మవారిని ఏర్పాటు చేశారు. తరువాత చివరన ఒక అమ్మవారిని ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగుందండి. మొత్తం రోడ్డు ఈ ఫస్ట్ స్టార్టింగ్ మా ఊరంతా కూడా ఇదే విధంగా లైటింగ్స్ అయితే ఏర్పాటు చేశారండి. వన్ డే అయితే మేము ఈవినింగ్ ఇదే పెట్టుకున్నామండి. ఓన్లీ లైటింగ్స్ చూడడానికి వెళ్ళాం మేము మా ఫ్రెండ్స్ కలిసి. చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా ఆనందంగా అనిపించింది. లైటింగ్స్ అయితే మరి ఇంకా కళ్ళు అయితే మెరిసిపోయేంత లైటింగ్స్ పెట్టారు. చాలా చాలా నచ్చింది లైటింగ్స్. ఇగోండి మేము వెళ్తున్నాం కదా, చూడండి, అలా చూడండి ఎంత బాగా పెట్టారో. ఇంకా కెమెరాలో నీట్గా కనిపించట్లేదు కానీ బయట చూస్తే చుక్కల్లో మనం ఉన్నామా అన్నట్టు అనిపించిందండి. అంత బాగుంది. చాలా చాలా నచ్చింది మాకైతే మాత్రం. మేము ఏ విధంగా ఫస్ట్ డే వచ్చి అన్నీ చూసుకొని వెళ్ళామండి. ఈ విధంగా అన్నీ అంటే ఎంత వరకు లైటింగ్స్ పెట్టారో లైటింగ్స్, పూజ వగేరా అన్నీ ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది చూసుకొని ఫస్ట్ డే వచ్చి వెళ్ళాం. ఈ విధంగా చూసుకొని. మా ఊరు మొత్తం ఇలానే పెట్టారండి. సెకండ్ డే వచ్చేసి నేను మా ఫ్రెండ్ వచ్చేసి పూజ పెట్టుకున్నామండి. ఈ విధంగా పూజ, కుంకుమ పూజకి పేరు రాయించుకున్నాం. పేరు రాయించుకున్న తర్వాత ఈ విధంగా మనం కుంకుమ పూజకి వాళ్ళు ఏమేమి కావాలి ఏంటేంటి అనేవి తెచ్చుకోమంటారండి మనకి ఇంటి దగ్గర నుంచి. ఆ విధంగానే వాళ్ళు మిగతావన్నీ వాళ్ళే ఇస్తారు. మనం ఏమేమి కావాలి అనేవి వాళ్ళు చెప్పినవి తీసుకొచ్చాం. ఒక రాగి పళ్ళెం ఒకటి, 2 చెంబులని, పువ్వులు, కొబ్బరికాయ, పళ్ళు, ఈ విధంగా మనకి వాళ్ళు ఏమేమి కావాలో వాళ్ళు చెప్పారు. అవి అదే విధంగా మేము తీసుకొని వచ్చాం. పూజ అయితే మాత్రం 5కే స్టార్ట్ చేశారండి. అంటే 5కే మమ్మల్ని వచ్చేయమన్నారు. అదేవిధంగా మేము 5కే తయారయ్యి నీట్గా అన్నీ ఏమేమి కావాలి అన్నీ ప్రిపరేషన్ చేసుకొని ప్రిపేర్ అయ్యి మేము వెళ్ళాం. ఇగోండి అప్పటికే చాలామంది వచ్చి ఉన్నారు మేము వెళ్ళేసరికి. ఇగోండి ఆ రోజు దుర్గమ్మవారిని అయితే చాలా చాలా అందంగా రెడీ చేశారండి. డైలీ 9 డేస్ కూడా చాలా చాలా బాగా చేశారు. చాలా బాగున్నారు అమ్మవారు వచ్చేసి. 9 డేస్ షూట్ చేద్దాం అనుకున్నానండి, వీలవ్వదు కదా, మనకి లేడీస్కి ఉన్న ప్రాబ్లమే అది కదా, కొంచెం అవ్వలేదండి. అందుకోసమనే తీయలేకపోయాను. లేకపోతే డైలీ వెళ్ళి డైలీ పెడదాం అనుకున్నాను.